సభా సరస్వతికి నమస్సులు. వేదిక మీద అందరూ చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. చంద్రశేఖర్ గారు కూడా కూర్చోకపోతే నా వయసు వాళ్ళు ఎవరు లేరు అని నేను కొంచెంసేపు బాధపడేవాడిని. అధ్యక్షులు రాజారాం గారికి, నిన్ననే తానా పురస్కారం అందుకున్న రచయిత నారాయణస్వామి గారికి ఎంత తాత్వికత ఉంది అంటే దాన్ని ఆయన సృజనలో మాత్రమే వాడతారు, విమర్శలో కూడా వాడితే ప్రపంచీకరణకి సరైనటువంటి నిర్వచనాలు, సరైనటువంటి సిద్ధాంతం వచ్చే అవకాశం ఉన్నది. అటువంటి ప్రయత్నం వారు ఇక మీద చేయాలని కోరుకుంటున్నాను. నారాయణస్వామి గారికి తెలుగు ప్రాంతపు కవిత్వాన్ని ప్రపంచానికి, తెలుగు వాళ్ళకి ఇటీవల కాలంలో విరివిగా పరిచయం చేస్తున్న గురుతుల్యులు రాధయ్య గారికి, మరో వక్త వెంకటేశ్వర్లు గారికి, ఈ కళాశాల ప్రిన్సిపల్ చంద్రశేఖర్ రెడ్డి గారికి, రాజపాలెం గారు లేరు, చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ, మిత్రులు చంద్రశేఖర్ గారికి, ఆయన ఉత్తదండం కాదు ఉద్దండం చంద్రశేఖర్ గారికి, వేదిక ముందున్న పండిత కళాశాల, డైట్ కళాశాల విద్యార్థులకు కథ గురించి, కవిత్వం గురించి, కొంత నవల నేపథ్యం గురించి చెప్పేశారు. విమర్శ ఏంటి అసలు? రాజారాం గారు మాట్లాడుతూ నాకు ఒక ఎత్తుగడ ఇచ్చారు. ఎవరో వెనక నుంచి చరిస్తే ఒకసారి తిరిగి చూస్తే కవిత్వం అన్నారు. ఆ వ్యక్తితో ఆ వ్యక్తిని గురించి ఆలోచిస్తే కథ అన్నారు. అతనితో సంభాషిస్తే నవల అన్నారు. దాన్ని ప్రదర్శిస్తే నాటకం. వాళ్ళందరూ ఏం మాట్లాడుకుంటున్నారు అని తెలియని వాళ్ళకు కూడా చెప్పటం విమర్శ. ఇది విమర్శ చేసే పని. ఇప్పటిదాకా మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా చేసిన పని సాహిత్య విమర్శనే. కవిత్వం ఎట్లా ఉంది రాయలసీమ ప్రాంతంలో, కథ ఎట్లా ఉంది, అస్తిత్వ ఉద్యమాలు నవలకు ఎట్లా ఉన్నాయి, చేసిందంతా విమర్శనే. అయితే సాహిత్య విమర్శ చెయ్యటానికి లేదా ప్రపంచీకరణ దృక్కోణంతో చారిత్రక సాహిత్య విమర్శ చేయటానికి మీకు ఒక తేడా తెలియాలి. అసలు మామూలు కథకి ప్రపంచీకరణ కథకి తేడా ఏంటి? మామూలు సినిమాకి ప్రపంచీకరణ నేపథ్యంతో వచ్చిన సినిమాకి తేడా ఏంటి? ఇది బుర్రలోకి రావాలి. చాలామంది మిస్టర్ పర్ఫెక్ట్ సినిమా చూసి ఉంటారు కదా, చూసిండ్రు కదా. అది శ్రీకాంత్తో తీస్తే మన తెలుగు సినిమా కొంచెం బడ్జెట్ ఎక్కువ చేసి విదేశాల దాకా తీసుకుపోయినాం కాబట్టి గ్లోబల్ ప్రభావం. మీరు ఇవాళటి సినిమాలో గమనించండి, విదేశాలకు వెళ్ళని, బాగా డబ్బులున్నటువంటి వ్యవస్థని చిత్రించని సినిమా మిడిల్ క్లాస్ అబ్బాయి లాంటి సినిమాల్లో కూడా కనిపించదు. ఇది ప్రపంచీకరణ. గమనించండి. ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఒక కథలో యూటర్న్ అని దగ్గుపాటి పద్మాకర్ అనే ఒక రచయిత రాసిన కథ. ఒక మిలేనియర్ ఉంటాడు. క్షణానికి చాలా డబ్బులు సంపాదిస్తాడు ఆయన. ప్రతి సంవత్సరం ఆయన తన వ్యాపారాలన్నీ పక్కకు పెట్టి ఓ నెలపాటు ఎక్కడికో తిరిగి వస్తూ ఉంటాడు. తన సంతృప్తిగా ఉంటాడు. అరవై అరవై రెండేళ్ళు ఇలాగే గడుపుతాడు. ఆయనకి ఏమో సంతృప్తి లేదు. ఏం చేయాలి అంటే ఆ సైక్రియాట్రిస్ట్ సలహా ఇస్తాడు, నీ వ్యాపారాలన్నీ కొన్ని రోజులు ఎవరికన్నా అప్పచెప్పేసి ఎక్కడికన్నా పో అంటాడు. ఆయన భారతదేశాన్ని ఎన్నుకుంటాడు. చంద్రబాబు గారు అప్పుడే స్కూళ్ళని దత్తత ఇస్తూ ఉన్నారు. ఒక స్కూల్ని ఎన్నుకుంటాడు. ఆ స్కూల్లో ఉన్న పిల్లలతో రోజు కాలక్షేపం చేస్తూ ఉంటాడు ఒక రెండు మూడు నెలలు. రోజు డబ్బులు ఉన్నవాడు కదా, చాక్లెట్లు అవి ఇవి అన్నీ పంచి ఇస్తాడు. చివరికి ఒక మూడు నెలల తర్వాత నేను ఈ ఊరు నుంచి వెళ్ళిపోతున్నాను, మీరందరూ నాకేమిస్తారు అని ఆ మూడో తరగతి నాలుగో తరగతి పిల్లల్ని అడుగుతాడు. అడిగితే ఆ పిల్లలందరూ ఒకరు పుల్లలతో కుర్చీ, పారాషూట్ డబ్బాలకు ఏదో చేసి ఎవరికి తోచింది వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారు పిల్లలందరూ. ఒక అమ్మాయి మాత్రం గౌను నిండా ఏదో మోసుకొని అట్లా దగ్గరికి వచ్చి టేబుల్ మీద చాక్పీస్ ముక్కలు పోస్తుంది. ఏందమ్మా ఇది అంటే, ఇది నా ఆరు నెలల సంపాదన సార్ అంటది. చాక్పీస్ ముక్కలే, ఆరు నెలల సంపాదన. రోజు ఏరుకుంటుంది ఆ పిల్ల. అదంతా అతనికి ఇచ్చేంతగా ప్రేమను ఆ వ్యక్తి పట్ల ఆమె పంచుకుంది. అర్థమవుతుందా ఇక్కడ? ఇది మామూలుగా హైదరాబాదు, అనంతపురం, తిరుపతి వాతావరణంలో చెబితే మానవ సంబంధాల్ని చెప్పే కథ. దీని వెనుక ఒక సైక్రియాట్రిస్టు, ఒక అంతర్జాతీయమైన దృష్టి, దాని వెనక అతను అక్కడి నుంచి భారతదేశానికి రావటం, అప్పుడే భారతదేశంలో ఉండే ఆంధ్రప్రదేశ్లో స్కూళ్ళని దత్తత ఇవ్వటం, ఈ క్యాన్వాస్ అంతా ఉంది, గమనించండి. అర్థమవుతుందా? అట్లాగే మానవ సంబంధాల్లో మనం ఒప్పుకునేట్టుగా చేయటం కూడా చేస్తూ ఉన్నారు కొంతమంది. ఒక వార్తాపత్రిక కథనం, దాసరి నారాయణరావు గారికి బొగ్గు కుంభకోణంలో అందింది పది కోట్లే, అంటే వంద కోట్లు చేస్తే కానీ అవినీతి కాదు అని మన బుర్రను తయారు చేసేసాం. గమనించండి. అంటే ఇలా సాధారణమైనటువంటిగా కనిపించేటటువంటి విషయాలని మనం ఒప్పుకునేట్టుగా సమాజం మనని మనం తయారు చేసేసింది మనకు తెలియకుండానే. స్వామిగారు మాట్లాడుతూ చాలా మౌలికమైనటువంటి అంశాలన్నీ చెప్పుకుంటూ వచ్చారు. ఇవి ఒప్పుకోవటానికి మనల్ని తయారు చేసినటువంటి సమాజాన్ని గురించి అర్థం చేసుకుంటే కానీ, ఆ అర్థం చేసుకున్న రచయిత చెప్పినటువంటి విషయం తెలిస్తే కానీ మనం సాహిత్య విమర్శలోకి అడుగు పెట్టలేము. ఇంకో విషయం చెప్తాను ఇక్కడ. తెలుగు సాహిత్య విమర్శకి, ప్రపంచీకరణ నేపథ్యంలో వచ్చిన సాహిత్య విమర్శకి ఇప్పటిదాకా శిల్పపరంగా ఏ రకమైనటువంటి కొలమానాల గురించి మనం మాట్లాడే వీలు చిక్కలేదు. ఏమండి, శిల్పపరంగా ఏ రకమైనటువంటి కొత్త కొలమానాలు మనం ఇంకా మాట్లాడలేదు, ఇంకా నలగాలి, ఇది జరగాలి చర్చ. అభ్యుదయ సాహిత్యం కానీ, విప్లవ సాహిత్యం కానీ, స్త్రీ దళితవాదాలు కానీ, వీటన్నిట్లలో మనం శిల్పకోణాన్ని, అభివ్యక్తి కోణాన్ని చెప్పడానికి ప్రయత్నించాం. కానీ ప్రపంచీకరణ నేపథ్యంలో రావలసినంత సాహిత్య విమర్శ రాకపోవటానికి దీనికి సాహిత్య నేపథ్యం కంటే ఆర్థిక, రాజకీయ, సామాజికమైనటువంటి అవగాహన చాలా ఎక్కువ కావాలి. సాహిత్య నేపథ్యం తెలిస్తే చాలు. నిన్న అలాంటి కథ వచ్చింది, ఇవాళ ఇలాంటి కథ వచ్చింది అని లింక్ చేసుకుంటే దొరకదు లింక్. ఇవాళ ఇల్లీగల్ కాంటాక్ట్ని కూడా ఒప్పుకునేటటువంటి సమాజానికి సంబంధించిన కథలు వచ్చేస్తున్నాయి. జేబులో కండోమ్ ప్యాకెట్ ఉన్నటువంటి ఒకానొక విషయం కథలో వస్తే ఒప్పుకునే స్థితి వచ్చేసింది. ఏమండి, ఇలా అనేక అంశాలు ఏవైతే ఉన్నాయో అవి కథల్లోకి వచ్చి కూర్చుంటున్నాయి. అయితే రచయిత దాన్ని వ్యతిరేకిస్తున్నాడా, దానికి అనుకూలంగా మాట్లాడుతున్నాడా? మనకే పెద్ద సమస్య. మనసేమంటది? టచ్ స్క్రీన్ కొనుక్కో, మంచి ఫోన్ కొనుక్కో అంటది. మెదడేమంటది? ఈ రెండిటి సంఘర్షణ ప్రపంచీకరణ నేపథ్యంలో ఉన్న భారతీయులందరికీ ఉన్నది. ఆ నేపథ్యం అర్థమైతే కానీ మనం కవిత్వాన్ని కానీ, నాటకాన్ని కానీ, సాహిత్యాన్ని, కథని కానీ, నవలని కానీ విశ్లేషించలేము. కాబట్టి ఈ ముప్పై నలభై సంవత్సరాలలో వచ్చిన ఆర్థికమైన పరిణామాలు ఇవాళ అంటున్నాం, ఆకలి, దారిద్ర్యం, లేకపోతే కుటుంబ సంబంధాల నాశనం, ఇవన్నీ యాభై ఏళ్ల కింద కూడా ఉన్నాయి, యాభై ఏళ్ల కింద కూడా ఉన్నాయి. కానీ ఇవాళ అది చూపిస్తున్నటువంటి ప్రభావం దానికంటే చాలా. ఇంతకుముందు ఏదన్నా మనవాడు చనిపోయాడంటే కళ్ళలో అయ్యో అనా అని అనిపించేటటువంటి స్థితన్నా ఉండేది. అది లేకుండా ఉండే వాతావరణంలోకి మనం మనకి మనం తెలియకుండానే వెళ్ళిపోతున్నాం కదా.
ఏమండి, అంటే ఈ ఈ రకమైనటువంటి ఒకానొక వ్యవస్థలో మనం అర్థం చేసుకోవాల్సింది సాహిత్యాన్ని మాత్రమే కాదు, సమాజాన్ని కూడా. ఈ రెండు అర్థమైతేనే ప్రపంచీకరణ సాహిత్య విమర్శలోకి మీరు అడుగుపెట్టగలరు. సరే, ఇవాళ ప్రపంచీకరణ యొక్క సాహిత్య విమర్శ ఎట్లా వచ్చింది అని అంటే, అసలు ప్రపంచీకరణ అంటే ఏంటి అని చెప్పే పుస్తకాలు కొన్ని వచ్చాయి. తెలుగు రాయలసీమ ప్రాంతం నుంచి అటువంటి పుస్తకం రాకపోవటం శోచనీయం, రావాలి. రెండవది, ప్రపంచీకరణ ప్రభావం మీకు కోస్తా ప్రాంతం కంటే, తెలంగాణ ప్రాంతం కంటే రాయలసీమ మీద చాలా తక్కువ. ఎందుకు అని చెప్తున్నానంటే, ఇక్కడ నగరీకరణ అని చెప్పడానికి అనుకూలంగా ఉండేటటువంటి నగరాలు లేవు. విశాఖపట్నం కానీ, విజయవాడ కానీ, హైదరాబాద్ కానీ నగరీకరణ వల్ల వెంటనే వచ్చే ఫలితాలు ఉంటాయి చూసారా, వెంటే ప్రభావాలు ఉంటాయి చూసారా, ఆ ప్రభావం ఇక్కడ లేదు. అయితే మా మీద లేదా సార్ అంటే తిరుపతి రూపంలో ఉంది సార్. తిరుపతికి మీరు సంవత్సరం ముందు కళ్యాణోత్సవానికి టికెట్ కట్టుకోవడం ఏంటి? ప్రపంచీకరణ ప్రభావమే ఇది. కులవృత్తుల నాశనం ఇవన్నీ మాట్లాడుతున్నాను. సరే, ఇది ఒక ఒక ముప్పై సంవత్సరాలుగా ఒక అలవాటు ఏమిటంటే బ్రాహ్మణీయ భావజాలం, బ్రాహ్మణుడు వాడు వాడు చేసేది కులవృత్తి కాదు, వాడు పౌరోహిత్యం కులవృత్తి కాదు దేశంలో. ఇవాళ గుళ్ళో పౌరోహిత్య పూజారిగా పనిచేసేటటువంటి వాడిని ఎవడైనా వాడింటికి మా ఇంట్లో వ్రతం చేయించడానికి రండి అని చెప్పడానికి వాడిని వెళ్ళి అడిగేవాడు. ఇవాళ మీరు గుళ్ళో టికెట్ తీసుకుంటే అయ్యగారిని వాడు పంపిస్తాడు, వీనికి ఐదు పైసలు రావు, వాడు వాడి జీ వాడి జీవితం చిన్నాభిన్నం కాలే. అది కార్పొరేటేగా. వెబ్సైట్లో ప్రచారం జరుగుతున్నటువంటి పౌరోహిత్యులకి వస్తున్నటువంటి ఆదాయం ఆనందభవన్ ముందు హైదరాబాద్లో కూర్చున్న వాళ్ళకి ఏం రావట్లేదుగా. అంటే మీకు ప్రపంచీకరణ ప్రభావం ఎక్కడి దాకా వెళ్ళింది? ఫోన్లో జాతకం చెప్తే, టీవీలో జాతకం చెప్తే వానికి మార్కెట్, ఇంటి దగ్గర చాలా బాగా చెప్తాడు అయినా వానికి మార్కెట్ ఉండదు. గమనించండి, ఇలా సాహిత్యంలో అన్ని వర్గాలకు సంబంధించిన జీవితాన్ని వాళ్ళు చిత్రీకరిస్తున్నారు. దాంట్లో ఏ రకమైనటువంటి మార్పులు వస్తున్నాయి? ఒకటి, ఆ ప్రపంచీకరణ ప్రభావం యొక్క సిద్ధాంతాన్ని చెప్పడం, వాటిని కొన్ని రచనలకి అప్లై చేయటం, సార్ వాళ్ళు ఇప్పుడు అందరూ చేసిన పని ఇది రెండోది. మూడోది, ఒకప్పటి సాహిత్యాన్ని కూడా ఇప్పుడు ప్రపంచీకరణ దృష్టితో చూడటం. స్వామిగారు చేసిన పని అదే. ప్రపంచీకరణ అనే ఒకానొక స్థితి పంతొమ్మిది వందల నలభై ఐదు ఏడు యాభై లోపలే వచ్చింది అని చంద్రశేఖర్ గారు అంటే, దాన్ని పట్టుకొని ఏ స్టెప్స్లో ఎట్లా మన మీద ప్రభావం చూపించింది అని చెప్పుకుంటూ వస్తున్నారు. అంటే ప్రపంచీకరణ తెలివిడితో గతాన్ని గురించి మనం ఆలోచించడం, గత సాహిత్యాన్ని గురించి ఆలోచించటం. ఇది ఇంకోటి, దళితులు, మైనారిటీలు, స్త్రీలు అన్ని కులవృత్తుల వాళ్ళ మీద ఏ రకమైనటువంటి ప్రభావం ప్రపంచీకరణ వేసింది అని చిత్రించే రచనలు రావటం. ఇలా నాలుగు కోణాల్లో ప్రపంచీకరణకు సంబంధించిన విమర్శ వచ్చింది. అయితే రాయలసీమ ప్రాంతం నుంచి ఈ నాలుగు కోణాల నుంచి వచ్చిందా అని అంటే ప్రపంచీకరణకు సంబంధించిన జాడలున్న రచనల్ని విశ్లేషించడం మాత్రమే ఇక్కడ జరిగింది. ఇంకొకటి చాలామందికి ఉన్న అలవాటు ఏమిటంటే ఇక్కడ మార్కెట్ ప్రభావం, ఉత్త మాటలు మాట్లాడటం కాదు, ఆ మార్కెట్ ప్రభావం ఆ రచన మీద చూపించినటువంటి దాన్ని అనేక ఉటంకులతో విశ్లేషించవలసినటువంటి స్థితిలో మానవ సంబంధాలు దూరమవుతున్నటువంటి విషయాన్ని ఈ కథ చిత్రించింది. ఇది ప్రపంచీకరణ ప్రభావం. ఏమిటి ఇలాంటి వాక్యాలు సాహిత్య విమర్శని బతికించవు. అంటే ఇక్కడ జరగవలసింది ఏమిటి అని అంటే ఆ కథ పుట్టడం వెనుక ఉన్న నేపథ్యం, దాని మీద సాహిత్య విమర్శ గ్లోబలైజేషన్ ప్రభావం, ఆ తర్వాత అది అభివ్యక్తమైన రీతి, ఈ మూడింటిని సమన్వయించుకొని చెప్పేటటువంటి సాహిత్య విమర్శ ఇంకా చాలా వెలువడవలసే ఉంది. అయితే ఏమీ జరగలేదు అని చెప్పడానికి మాత్రం వీల్లేదు. ఎందుకు అంటే రాచపాళెం చంద్రశేఖర్ రెడ్డి గారు, అట్లాగే రాధేయ గారు, కె శ్రీదేవి, స్వామి గారు. స్వామి గారి దగ్గర ఉన్న ఒక విశేషం ఏంటి అని అంటే తెలుగు కథ బహుజన అస్తిత్వం మీద ఆయన వ్యాసాలు రాశారు. ఆ తెలివిడి బహుజనవాదం ఆయనకి ఇచ్చిన ప్రపంచీకరణ నేపథ్యంలో ఒక విషయాన్ని అర్థం చేసుకోవటానికి కూడా మూలం ఉంది అక్కడ. దాన్ని అంటే ఆ కోణం నుంచి కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అట్లాగే సింగమనేని నారాయణ గారు, తుమ్మల రామకృష్ణ, సంజీవమ్మ గారు, వీళ్ళందరూ కూడా ఎక్కువ వచన సాహిత్యం మీద ఎక్కువ రాస్తే, మేడేపల్లి రవికుమార్ ఎక్కువగా కవిత్వం మీద దాని ప్రభావం ఎట్లా ఉంది అని రాస్తున్నారు. ఇక్కడ మొత్తం తెలుగు సాహిత్య విమర్శలో రాయలసీమకు సంబంధించినటువంటి సాహిత్య విమర్శ ప్రపంచీకరణ విషయంలో వచ్చినప్పుడు ఒక ఐదారు రకాలు ఉన్నాయి. సామ్రాజ్యవాదం మీద నియంత్రణ ఎట్లా ఉంది, దాని సంస్కృతి ఎట్లా ఉంది, ఇట్లాంటివిగా ఇక్కడ మాట్లాడిన వాళ్ళు చాలామంది మూడు విషయాల గురించి మాట్లాడారు. ఒకటి, వృత్తుల విధ్వంసం ఎట్లా అవుతుంది, సాహిత్య విమర్శలో ఒక కథ ఎట్లా రిఫ్లెక్ట్ చేసింది ఆ విషయాన్ని అని చెప్పిన వాళ్ళు ఒకటి. రెండు, మానవ సంబంధాలలో ఏ రకమైనటువంటి విచ్ఛిత్తి ఏర్పడుతుంది ప్రపంచీకరణ సాహిత్యంలో అని చెప్పిన వాళ్ళు ఒక వర్గం. తర్వాత ప్రపంచీకరణలో స్థానికతని వెతుక్కునే పని ఎట్లా జరగాలి అని చెప్పేటటువంటి వర్గం ఒకటి. ఇలా మూడు రకాలుగా తెలుగు సాహిత్య విమర్శలో రాయలసీమ వాళ్ళు ఈ మూడు రకాలుగా పనిచేశారు. అయితే మొత్తం తెలుగు సాహిత్య విమర్శకి ఇప్పటికీ ఓ సమస్య ఉన్నది ప్రపంచీకరణ విషయంలో. మనం ప్రపంచీకరణ సాహిత్యాన్ని విశ్లేషించటానికి అవసరమైనటువంటి అనుగుణమైనటువంటి తర్కాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవలసి ఉంది. ఎందుకు ఎందుకు అనంటే మీకు అభ్యుదయ సాహిత్యంలో కానీ, స్త్రీవాద సాహిత్యంలో కానీ, విరసం కానీ, దళిత రచయితల సంఘం కానీ, మైనార్టీవాదం కానీ, ప్రాంతీయవాదం కానీ, ఈ అన్నిటి దగ్గర మీకు తర్కం సాహిత్యంతో పాటే మెల్లమెల్లగా అభివృద్ధి అయిపోయింది. ఎందుకు? వర్గము, పురుష స్త్రీ హాయిగా అయిపోయింది. ప్రపంచీకరణలో ఉన్న పెద్ద సమస్య ఏమిటి అంటే దీన్ని ఒప్పుకునే వర్గము, ఒప్పుకోని వర్గము మనలోనే ఉన్నాం. మనలో మీన్స్ నా ఒక్కడిలోనే ఉంది ఒప్పుకునే మనస్తత్వము, ఒప్పుకోని మనస్తత్వము, ఈ రెండు ఒకే వ్యక్తిలో కనిపిస్తున్నాయి. కాబట్టి తర్కాన్ని సాహిత్యంలో మనం రిఫ్లెక్ట్ చేస్తున్నప్పుడు దాన్ని తర్కాన్ని డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ప్రపంచీకరణ సాహిత్య విషయంలో ఉంది. రెండోది, ప్రపంచీకరణ సాహిత్య విమర్శ ఇంతకు ముందు విమర్శల కంటే చేసిన గొప్ప పని ఏమిటి అని అంటే, కళారంగాలన్నీ విచ్ఛిన్నమవుతున్న విషయం అభ్యుదయ సాహిత్యము, దళిత సాహిత్యము, స్త్రీవాద సాహిత్యము, లేకపోతే ప్రాంతీయవాద సాహిత్యం మాట్లాడలేదు. లలిత కళలన్నింటినీ కలుపుకున్నడు మాట్లాడిన స్థితి ఒక ప్రపంచీకరణలో మాత్రమే ఉంది. చిత్రలేఖనం పైన చూపించిన ప్రభావం, ఇవాళ కంప్యూటర్లో బొమ్మ గీస్తున్నాం, చేతితో గీసేవాళ్ళు పోయిండ్రు. చేతి మీద అందంగా ఒక ఆయన మనకు తయారు చేసి ఇచ్చారు మన పుస్తకానికి, చాలా గౌరవంగా చూసేవాళ్ళం. ఇవాళ ఏదో కంప్యూటర్లోంచి తయారు చేసింది ఎంత ఊహ తెలుసా అంటున్నాను. అంటే లలిత కళలన్నిటిపైన, సంగీతం పైన, చిత్రలేఖనం పైన, నాట్యం పైన, కవిత్వం పైన, శిల్పం పైన, వీటన్నిటిపైన చూపించినటువంటి ప్రభావం ఏంటి అని ఇంతకుముందు ఎవరూ మాట్లాడలేదు. ప్రపంచీకరణ ఆ పని చేసింది. అట్లా కొనసాగుతూ ఉన్న క్రమంలో ప్రపంచీకరణ సాహిత్య విమర్శ ఇవాళ ఉన్నదా లేదా, ఇది మనం మాట్లాడుకోవాలి. నిజానికి నా పరిశీలనలో అయితే ప్రపంచీకరణ సాహిత్య విమర్శకులందరూ కూడా ఇవాళ ప్రాంతీయ అస్తిత్వంలోకి అడుగుపెట్టేశారు. ప్రపంచీకరణ నేపథ్యాన్ని గురించి ఆ రచనలో చర్చించటం కంటే అందులో ఉన్న స్థానికతను చర్చించటానికే ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ఆ రూపంలో ప్రపంచీకరణ సాహిత్యం కంటే కూడా స్థానిక సాహిత్యంగా దాని యొక్క రిఫ్లెక్షన్ ఏంటి అని చెప్పడానికే ఎక్కువ మంది విమర్శకులు ప్రయత్నం చేస్తున్నారు. ఇది ప్రపంచీకరణ విమర్శ తగ్గటానికి కారణం. అయితే ఇవాళ సాహిత్యంలో కూడా ఒక వచ్చిన మార్పు ఏంటి అని అంటే, నేను విశ్వనరుడిని అని ఎవరన్నా చెప్పుకుంటే, ఎవరైనా అంటే, బాబు నీ చుట్టుపక్కల ఉన్న వాతావరణం చూసుకో, నువ్వు విశ్వనరుడు తర్వాతగా తర్వాత సంగతి, నీ చుట్టుపక్కల ఏం జరుగుతున్నదో దాన్ని చిత్రించు, దాన్ని వెలికితీ అనేటటువంటి ఒకనొక వాతావరణం తెలుగు సాహిత్యంలో కనిపిస్తుంది. అటువంటి నేపథ్యం నుంచి ప్రపంచీకరణ సాహిత్య విమర్శ సాంస్కృతికమైనటువంటి విధ్వంసాన్ని వ్యతిరేకించటంతో పాటు తనకు తానుగా ఒక సాహిత్య తర్కాన్ని, సిద్ధాంతాన్ని ఏర్పరచుకొని దానికి కొన్ని నమూనాల్ని తయారు చేసుకోవలసే ఉంది. ఈ పని ఒకటి చేయవలసి ఉంది. రెండవది, ప్రపంచీకరణని అటు కమ్యూనిస్టులు వ్యతిరేకిస్తారు, ఇటు కాషాయవాదులు వ్యతిరేకిస్తారు. వ్యతిరేకించడానికి రోడ్డు స్టేజ్ మీద ఇద్దరు వ్యతిరేకిస్తారు, కానీ ఇద్దరి తర్కం వ్యతిరేకంలో ఒకటే, కానీ చేసే పనుల్లో మాత్రం ఒకటిగా లేదు, ఆలోచించే విధానంలో కూడా ఒకటి లేదు. కానీ ఈ సాంస్కృతిక విధ్వంసం విషయంలో ఇద్దరూ కలిసి ఒక రకమైనటువంటి ఆలోచన చేసే అవకాశం మనకున్నది. ఇటువంటి ప్రయత్నాలు మరింత ముందు ముందు జరగాలని, అటువంటి సాహిత్యాన్ని గురించిన విశ్లేషణ మరింతగా తెలుగు సాహిత్య విమర్శలో సుసంపన్నం కావాలని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.